ఆఖరికి వస్తే అమ్మవారు వచ్చి అర్చన చేయించుకొని కండువాగానే పరిస్థితి తీసుకొచ్చింది ఈరోజు. ఈ రోజు వరకు బా హైదరాబాదు కాళ్ళు పెట్టాలంటే మంత్రులు కూడా మంత్రులు కూడా కాలు పెట్టాలంటే మా అనుమతి కావాలన్నారు. కానీ మాధవీలత వచ్చిన తర్వాత నేను కూడా కాలు పెట్టాలంటే మీ అనుమతి కావాలని కోరుకునే పరిస్థితికి వచ్చింది. అంటే మార్పు శక్తి ఆమె చేసిన గత సంవత్సరం నుంచి ఒక పూజ ఫలం కానీ ఆ శక్తి బలం కానీ, వైశ్యులకు కావాల్సింది శక్తి రావాలంటే పూజ బలం, యజ్ఞ బలం, అటువంటిది పూర్తిగా చేసి అవన్నీ చేసిన తర్వాతనే ఆమె రాజకీయ టికెట్ తీసుకున్నది. అంటే ఆ ప్రాంతాన్ని ఒక శక్తివంతమైన మయంగా చేసేసింది. ఎన్ని యాగ యాగాలు చేసి అరవై రోజులు యాగాలు చేసి పూజలు చేసి రామ కళ్యాణాలు చేపించేసేసి తిరిగి వచ్చింది. కాబట్టి దయచేసి మన వైశ్యమిత్రులను తెలియజేసేది, మీరు ప్రచారము ఇంటింటికి తిరిగి చేయకండి, ఇంటింటికి తిరిగి చేయకండి.
అన్నా మధ్యలో లేపకనా.
దయచేసి కూర్చున్న దగ్గర ఒక రోజుకు పది కుటుంబాలను ప్రభావితం చెయ్యండి. కూర్చున్న దగ్గర ఫోన్ ప్రభావితం అంటే ఫోనే. ఎందుకంటానంటే ఇంటింటికి పోవాలంటానంటే మనతోని కాని పని, మనం చెప్పినా మనం చెయ్యని పని. మార్వాడీలు ఏదైతే ఏ విధంగా చేస్తారు, ఆంధ్ర వాళ్ళు ఏ విధంగా చేస్తారు, మనం కూడా కొద్దిగా నేర్చుకొని ఈరోజు మీ పది కుటుంబాలు ఫోన్ చేసి మీరు ఎంతమంది ఉన్నారో మీరు మీరు ఇంకొకరి ఇంకొకరికి ఎంతమందికి చెప్తారు. పదే ఫోన్లు కూర్చున్న దగ్గర పది ఫోన్లు చేయండి, పది ఇళ్ళలో చేయండి. ఆ పది ఇళ్ళతోని మీరు ఇంకా ఎవరికి చెప్తారని చెప్పేసి మీరు ఆ విధంగా వర్క్ చేస్తే మనం చాప కింద నీరులాగా ఒక వైశ్యుల శక్తి, వైశ్యుల బలం. ఎందుకంటే వైశ్యుల దగ్గరనే వేరే వాళ్ళు ఒక్కొక్క దగ్గర పది మంది నుంచి వందల మంది పనిచేస్తారు. ఆ మనం ఆ శక్తిని వాళ్ళకు నిరూపించగలుగుతాం. వైశ్యులు అంటే తక్కువ అంచనా వేసుకోవద్దు నాన్న. కానీ మనం భోజనాల టైపు, పార్టీల చందాల టైంకు, గుడి టైంకే కాదు, రాజకీయ ప్రభావితం చేసే శక్తి కూడా వాళ్ళ దగ్గర ఉందనేది దయచేసి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో నిరూపించి ఇక్కడ మాధవీలతతో కాకుండా ఈరోజు ప్రతి ఓటు కూడా ఒక హైందవ శక్తికి మనం ప్రతి రూపంగా ఉండడానికి మోదీ గారికి కూడా మనం మద్దతు ఇస్తున్న శక్తిని మనం నిలబెట్టుకుందాం. మేడం గారికి సమయం అయిపోతుంది కాబట్టి మా ఆమె మేడం వెళ్ళిపోతుంది. మళ్ళీ మనకు తమిళసాయి గారి సమయం తీసుకున్నా ఆమె వస్తుంది, మన వెంబడి మనతో షేర్ చేసుకుంటుంది. మాజీ గవర్నర్, మన రాష్ట్ర గవర్నర్ ఆమె వస్తుంది కాబట్టి మేడం గారు.
ఆయన మీద మీరు నిలబడ్డారు. ఏ విధంగా విజయం సాధించదలుచుకున్నారంటే అమ్మ ఏం చెప్పింది? నేను ఒక శక్తి స్వరూపిణి అయి మహిషాసుర మర్దిని ఏ విధంగా చేశాడో, చీల్చి చెండాడాడో ఆ విధంగా నేను విజయం సాధిస్తా, శక్తి స్వరూపిణి అయి సాధిస్తా అని చెప్పింది అమ్మ అదే రోజు. మరి అదే విధంగా మనము ఆమె స్ఫూర్తితోటి మనం ముందరికి వెళ్దాము. ఇవాళ ఇంకా మన ఆర్యవైశ్య సంఘ నాయకులు తెలుపుదాం. ఏం చేస్తున్నారు? సంఘాల యొక్క కుల సంఘం నాయకుడై ఉండి ఒక పార్టీకి తొత్తుగా ఉంటున్నాడు. పది సంవత్సరాల నుంచి అధ్యక్ష కుర్చీ కట్టి పెట్టుకొని ఉంటున్నాడు. సిగ్గు లజ్జ అనేది ఏం లేదు. ఉందా? మీరందరూ ఎవరైనా చెప్పండి. ఒక ఆర్యవైశ్య కుల తెలంగాణ అధ్యక్షుడై ఉండి, ఒక కుల సంఘానికి అధ్యక్షుడై ఉండి ఒక పార్టీకి కొమ్ము కాయడం ఎంత తప్పు? తప్పు. ఒక పార్టీకి కుల ఇంకొకటి ఫేస్బుక్ లో కానీ గ్రూప్ మీటింగ్ కాళ్ళలో ఏం పెట్టుకుంటున్నాడు? ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనము అంటున్నావు. ఒక కాంగ్రెస్ పార్టీ వాడిని, ఒక టిఆర్ఎస్ పార్టీ వాడిని పిలుస్తున్నావు. ఇది న్యాయమా? ఒక కుల సంఘం నాయకుడు ఒక ఒక పార్టీకి కొమ్ము కాయడం కరెక్టా? ఎవరైనా మరి మరి మీ సంఘాలు ఇన్ని సంఘాలు ఉన్నాయి, ఒక దగ్గర దగ్గర వంద గ్రూపులు ఉన్నాయి. వంద గ్రూపుల్లో నేను గెలుకుతున్నానని ఎవరైనా గెలుకుతున్నారా?
అందరం కలిసి దించేయాలి. ఇటువంటి ఒక సంఘానికి కాదు, ఒక పార్టీకి కాదు, అందరికి అందరికీ ఉండాలి. ఇప్పుడు ఎవరి పార్టీకి అయితే అందరం ఆత్మీయ సమ్మేళనం అంటే
ఒక ఒక ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం అంటూ ఒక కాంగ్రెస్ ప్రతినిధిగా ఆ యొక్క సభకు పిలిపించడం ఎంత నీచమైనటువంటి పని. ఎందరు వచ్చిండ్రు? ఇరవై ఐదు వేల మంది ఆర్యవైశ్యులు ఎల్బీ నగర్ సంఘంలో నూట యాభై మంది ఉన్నారు. మన యొక్క సంఘం ప్రెసిడెంట్ ఎవరున్నారో రావాల్సిందిగా మనవి. ఇంకొక రెండు నిమిషాల్లో ముగిస్తాను నేను.
ఈ తరం తర్వాత తరానికి ఎక్కువ పట్టలేదు, దాన్ని పట్టుకొని వెళ్ళండి. నేను నిజం నిర్భయంగా చెప్తామ్మా, ఏం మనసు నొచ్చుకోకండి. మీ తర్వాత తరానికి మనకు కన్యకా పరమేశ్వర అమ్మవారు ఉందని కానీ, ఆమెను మనం కొలుచుకోవాలని కానీ, ఆమె ఇంటి దైవమని కానీ, ఆరాధ్యమని కానీ తగ్గిపోతుంది, నశించిపోతుంది. ఇక బలవంతంగా మీరు తీసుకుపోవాల్సిందే కానీ వాళ్ళకు పరిచయం పోయింది. నా భయం అది. ఎందుకంటే నా పెద్ద మేనమామ మామగారు ఆయన కన్యకా పరమేశ్వరి గుడిలో, పెనుగొండ కన్యకా పరమేశ్వరి గుడిలో వేద పండితుడు ఆయన. ఆయనే ఆ గుడికి ప్రాణం పోశాడు ఆయన. అలా నా చిన్నతనంలోనే ఆర్య వైశ్యులు కన్యకా పరమేశ్వరి పరిచయం జరిగింది నాకు.
ఆయన తిరుపతి దేవస్థానంలో కూడా అక్కడ స్థాపించిన, అంటే ఇది ఆగమ శాస్త్రంలోను వాస్తు శాస్త్రంలోనూ ఆయన అక్కడ పండితుడు, తిరుపతి ఆస్థాన పండితుడు ఆయన. పిట్స్బర్గ్లో కట్టిన వెంకటేశ్వర ఆలయ ఆలయానికి ఆగమ శాస్త్ర ప్రకారము ఆ డిజైన్ ఇచ్చింది కూడా ఆయనే. తంగిరాల తంగిరాల వాళ్ళు ఆయన చాలా ఫేమస్ ఆయన. ఆ రోజు నుంచి నా వయసు అప్పుడు ఆరేళ్ళు, అప్పుడు పరిచయమైన కన్యకా పరమేశ్వరి నాకు ఆమంటే మహా ఇష్టం, మహాభక్తి. అంటే ఒక స్త్రీ ఆత్మాభిమానం ఎంత ఉంటుందంటే చెయ్యి వేస్తే అగ్నిలో దూగిపోయింది స్త్రీ. అది అది ఆవిడ గొప్పతనం. నా తపనంతా ఒకటే, రాజకీయం కూడా మన ఉద్ధరణకు కాపాడ కావాల్సింది, కానీ దాన్ని ఉద్ధరించడానికి మనం పుట్టలే. రాజకీయము హైందవ ధర్మాన్ని ఉద్ధరించడానికే వచ్చింది తప్ప రాజకీయాన్ని ఉద్ధరించడానికి హైందవ ధర్మం తయారవ్వాలి. అంటే ఒక రాజకీయ నాయకులు ఉంటే ఆర్యవైశ్యులు ఉద్ధరింపబడాలి, బ్రాహ్మణులు ఉద్ధరింపబడాలి, దాని తర్వాత క్షత్రియులు ఉద్ధరింపబడాలి. రకరకాల ఆయా ప్రాంతంలో ఉన్న సంస్కారము, సంస్కృతి, బంజారాలు అన్నీ, ఈ దేశం అంటే అన్నీ, అన్ని రకాల పూలు, అన్ని రకాల పండ్లు, అన్ని రకాల కూరగాయలు ఎలా ఉంటాయో అన్ని రకాల సంస్కృతులు నిలబెట్టేదే రాజకీయం. కానీ మన బతుకులు ఎట్లయిపోయినాయి అంటే అందరం కలిసి రాజకీయాలను పోషిస్తా ఉన్నాం. ఎందుకు పోషించకపోతే ఏమో మనకేమైపోతుందో, మనకైనా కమ్యూనిటీ హాల్ కాబట్టి ఎవడు ముందు పోయి చేతులు కట్టుకొని నిలబడాలో. తమాషా ఏంటంటే మన ఓటే వాళ్ళని నెగ్గిస్తోంది, తమాషా ఏంటంటే మన కష్టార్జితంలోని ట్యాక్సే వాళ్ళని ఉద్ధరిస్తుంది. చివరికి వాళ్ళ గుడిసెలు బిల్డింగులు అవుతున్నాయి, మన బిల్డింగులు గుడిసెలు అవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మోదీ గారి ఆధ్వర్యంలో ఒక స్వచ్ఛమైన రాజకీయాలు మొదలవ్వాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఎందుకంటే మనం ఎట్లాగో చేతులు కట్టుకున్నాం, రేపు పొద్దున ఇంకా మన పిల్లల చేతులు కట్టుకొని రాజకీయ నాయకుల ముందు నిలబడకూడదు. దయచేసి ఇది ఒక్క మాట మీకు చెప్తున్నాను, వాళ్ళు కలుషితం అవ్వకూడదయ్యా. వాళ్ళు బాగా చదువుకోవాలి, చక్కగా పెద్దవాళ్ళు అవ్వాలి, తల్లిదండ్రులు ఏమైనా వ్యాపారాలు వదిలితే దాని ఉన్నత స్థానానికి తీసుకెళ్ళాలి. ఓ వ్యాపారం పెట్టాలంటే చెయ్యి దాచాలి, అడుక్కోవాలి, మళ్ళీ డబ్బులు ఇచ్చుకోవాలి. అంత దరిద్రంగా ఉంది ఆలోచన. మరి డబ్బులు ఇస్తే చెయ్యి పైనన్నా ఉండాలి, అడుక్కుంటే డబ్బులు ఇవ్వకుండా కిందనన్నా ఉండాలి. ఇటు అడుక్కోవాల్సి వస్తుంది, అటు ఇవ్వాల్సి వస్తుంది, ఇట్లా అడుక్కోవాల్సి వస్తుంది, అటు ఇవ్వాల్సి. ఇంకా ఇంకా ముగిద్దాం, దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టేద్దాం. చిత్రము ఈసారి జరగడం మన అదృష్టం. రామచంద్రుని ప్రాణ ప్రతిష్టాపన అసలు ఒక నాంది, అంటే ఒక మొదలు. అక్కడతో అది ఆగకుండా అమ్మవారి దయ వల్ల నాకు క్యాండిడేట్ ఇవ్వడం, ఆ తర్వాత అది వాయువేగంగా దూసుకొని పోవడం, మనందరినీ కలపడం.
మనం అన్నిటికన్నా ఆశ్చర్యమైన విషయం ఏమిటంటే మనందరినీ కలుపుతోంది ఐకమత్యమే మహాబలం. చాలా ఒక్క ఒక్క విషయం చెప్తాను మీ అందరికీ. పార్థివాడ ఎస్టీలు వాళ్ళు ఎవ్వరిని దగ్గరికి రానివ్వరు. వాళ్ళు చాలా కఠోరంగా కఠినంగా ఉంటారు వాళ్ళు. కానీ నాలోని సహజ మాతృత్వం, నాకెవరు కష్టపడినా బాధపడతాను. నా మనస్తత్వమే అట్లా. అంటే నేను చాలా మెత్త మనిషిని లోపల నుంచి. ఎవరిని ఊరుకోనరా నేనంటే నా అన్న వాళ్ళని కనుక వేలెత్తితే మాత్రం ఊరిగా నరికేస్తా అక్కడితో. అంటే నేను ఒక భద్రకాళిగాను తయారవ్వగలను, ఒక అన్నపూర్ణలాగా తయారవ్వగలను. నా మనస్తత్వమే అట్లాంటిది. నేను పులి, నా పిల్లల జోలికి ఎవ్వరు రాకూడదు. రానంత వరకు నీ పని ఏదైనా చేసుకోపో, నా వాళ్ళ జోలికి వస్తే మాత్రం నేను క్షమించను, ఊరుకోను. అట్లాంటిది పార్థివాడలో స్త్రీల మీద రాళ్ళు విసిరి తల పగలగొడితే అది నా నియోజకవర్గం కూడా కాదు, కానీ నా స్త్రీకి తగిలింది ఆ దెబ్బ, నా స్త్రీకి తగిలింది. వెళ్ళిపోయినా అక్కడికి నేను ముందు వెనక ఆలోచించకుండా పోలీసులను లెక్క చెయ్యకుండా వెళ్ళిపోయినా నేను. నా బండి ఆపేశారు, నన్ను పోనీయమన్నారు మూడు కిలోమీటర్ల ముందు, బండి నువ్వు పెట్టుకో అని చెప్పిన. అక్కర్లే బండి నాకన్నా, నాకు రెండు కాళ్ల బండి ఉంది, నేను వెళ్ళిపోతా దాని మీద అన్న. బయలుదేరేనా, ఆపలేకపోయినరు నన్ను. పరిగెత్తుకుంటూ వచ్చి పోలీసులు, అమ్మా నీ బండి నువ్వు తీసుకో, వద్దు మాకు ఈ బండి పో అన్నారు.
కనిపిస్తుందమ్మా?
పోలీస్ స్టేషన్లో పోయినా, తిని ఎఫ్ఐఆర్ బయటిది అని అడిగాను. ఎఫ్ఐఆర్ బయటిది, రైట్ టు ఇన్ఫర్మేషన్ నాకు హక్కుంది, చూడని ఏం కేసులు పెట్టినావు అన్నా. అన్ని పెట్టి తలలు పగలగొట్టిన వాళ్ళ మీద పెట్టి కేసులు పెట్టింది. ఉస్మానియా మెడికల్ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్ పోయినా అక్కడ అమ్మాయిని పట్టుకున్న గంటన్నర ఎండలో నిలబడిన అట్లనే నాకు దొరకనీయలే ఆ పిల్లని. కానీ అమ్మవారి దయ ఎట్లుంటదంటే, నేను ఇట్లా నిలబడినా, నా పక్కన ఒక ఆమె ఉండే, గంట సేపు నిలబడిన హాస్పిటల్. ఆ అటెండెంట్ అక్కడి నుంచి చూసుకుంటే ఇట్లా వచ్చే, ఏందమ్మా మీరు ఇక్కడ ఉన్నారు అని, మీకోసమే వచ్చినాను తల్లి అంటే అక్కడ పోయింది. ఆ అమ్మాయి స్టేట్మెంట్ ఇచ్చేసింది. గంట నుంచి తిరుగుతూనే ఉన్నా. అంటే దీని అర్థం ఏంటంటే మనసున్న చోట మార్గం ఉండును. ముందు మనసు ఉండాలి మనిషి. ఆర్య వైశ్యులు కన్యకా పరమేశ్వరి ఆరాధకులు.
మహారాష్ట్ర నుంచి మాధవేట నుంచి మాధవేట గెలిపియండి కంపల్సరీ అని చెప్పారు.
ఈ ఆనందమైన విషయం ఏంటంటే నలభై ఏళ్ళగా మనం ఎవరో కూడా తెలియని పరిస్థితి నుంచి మనము ఏ ప్రాంతానికి పోయినా అయ్యో మీరు హైదరాబాద్ రండి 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, గ్లాస్ మంచినీళ్ళు తాగండి అన్న పరిస్థితికి వచ్చేస్తున్నాం. కాబట్టి అది నిలుపుకుందామయ్యా, దయచేసి నిలుపుకుందాం. అసలు బ్రిటిషర్స్ వచ్చినప్పుడు కానీ, పోర్చుగీస్ వచ్చినప్పుడు కానీ, వీళ్ళందరూ వచ్చినప్పుడు కానీ మనలో ఐకమత్యం లేకపోవడం వల్లనే మనం ఈ రోజు వరకు వచ్చేసాం జీవితంలో. ప్లీజ్ ఇంకా దయచేసి మనం ఐకమత్యంతో కనీసం వర్గం వరకు ఒక ఆర్య వైశ్యులందరూ ఐకమత్యం, ఇంకో వర్గమంతా ఐకమత్యం, వర్గంలో వర్గం ఐకమత్యం తర్వాత ఆలోచిద్దాం, వర్గం లోపల ఐకమత్యం మాత్రం దయచేసి పెట్టుకొని మీ ఇంటి ఒక ఆడపడుచు కింద మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. పరివారం పరివారం దయచేసి కదలి బయటికి రండి. నేనేం చెయ్యగలిగానో చేస్తున్నాను, ఇంకెంత చెయ్యగలనో చేస్తాను. నేను ఆగను, నా ప్రయాణం ఆగదు. అది ఆ రామబాణం ఆ రోజు రాముడు ఎందుకు వేయించాడో నాకు తెలియదు, కానీ అది గుండెలలో చీరుకొని రెండు ముక్కలు చేసే వరకు ఆగదు ఆ బాణం. జై బోలో భారత్ మాతాకి.
जो राम को लाए हैं हम उनको लाएंगे, जो राम को लाए हैं।
ఎన్నో ఎంతో నెలలు నెలలు సంవత్సరం సంవత్సరాలు చదువుకోవాలి, కానీ ఈ పరీక్షకి ఓన్లీ ఏడు రోజులే పనిచేయాలి. Only seven days. ఈ రోజు నుంచి ఏడు రోజులు అయిపోయింది. సప్తపతి నడవండి అయ్యా భార్యాభర్తలు కలిసి, అంతే. సప్త ఋషుల్లాగా భార్యాభర్తలు కలిసి సప్తపతి నడిచి కళ్యాణ మహోత్సవాన్ని ఈ పార్లమెంటుకు మీరు అందజేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీ.
ఆదర్శంగా అశోక్ భాయ్ సన్మానిస్తున్నారు. రమేష్ భాయ్, రమేష్ భాయ్ అన్న ఒక ఐదు నిమిషాలు ఉంటే అందరు కూడా అది ఉంటుంది. స్టెప్ బై స్టెప్ రండి, స్టెప్ బై స్టెప్.
అన్నా కొద్దిగా అన్నా అడ్డం ప్లీజ్. Hello sir.
మన అష్టలక్ష్మి టెంపుల్ చైర్మన్ గారు రండి, ఇక్కడ రండి, ముందు రండి. Ashtalakshmi chairman, temple chairman.
Enough to think that there is nothing impossible for them. And it is time, and it is time that politics needs to be cleansed. High time, I would say. It's high time politics needs to be cleansed, and we need sincere, dedicated, loyal, enthusiastic, educated, and visionaries into politics. I would say the other word is we need n multiples of Modi jis in this nation. So each one of us have to become Modi ji, and we need to take this mission forward.
నేను వస్తా అక్కడికి. మనం ఐదు వందల ఐదు వందల కిలో ఆరు వందల కిలోమీటర్లు వచ్చిండ్రు వాళ్ళు మన దగ్గర అన్నా, వీళ్ళు ఆరు వందల కిలోమీటర్ల నుంచి వచ్చిండ్రు. దానికి మన గౌరవం ఇస్తున్నాం వాళ్ళకి. So what is very very important is, let's take this mission across the nation. And next time in elections, we should sweep in Karnataka. By then, by then I promise you, at least I'll make my Kannada strong enough to talk fifteen to twenty sentences. Thank you. I love you, all of you. And it's, it's, it's pleasure seeing you all. You brought up a different smile in me because, you know, my father was born in Bangalore.
Mata ki, Bharat Mata ki.